అధ్యక్ష రియల్ ఎస్టేట్ అయితే కుప్ప కొలిపోయింది ఏదైనా పెళ్లి కమ్ములు ఏమన్నా కొంత లేరు లేదు వ్యాపారాలు లేవు బిజినెస్ లేవు ఏమి లేవు అధ్యక్ష దయచేసి మీరు అన్ని కూడా ఆలోచన చేయాలని మంత్రులు ఉన్నారు హైడ్రా భారతదేశంలోనే మన హైదరాబాద్ అంటే తెలంగాణ రాష్ట్రం అంటే ప్రపంచం అంతా మోగిపోయింది అధ్యక్ష ఐటీ రంగంలో కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్ కానీ ప్రతి దాంట్లో కూడా హైడ్రా వచ్చినాక ఒక్కసారి హైడ్రా ఏం పెద్ద తప్పు పని చేయలే కానీ హైడ్రా వచ్చినాక ఒక భయాందాలతోటి మొత్తం కుప్ప వెళ్ళిపోయింది అధ్యక్ష హైదరాబాద్ సిటీ దిష్టి అయిపోయింది అధ్యక్ష నువ్వేమన్నా అనుకో ఎందుకంటే నాకు పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది నాకు పెద్ద విద్యాసంస్థలు ఉన్నాయి నాకేం నష్టం లేదు నేనేం ఎఫ్టీఎల్లో లేను బఫర్ బఫర్జోల్లో లేను నేను జనరల్గా చెప్తున్నా అభివృద్ధి అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ లాంటి కంపెనీలు అమెరికా తర్వాత ఇక్కడ మన హైదరాబాద్ తెచ్చిండు మన కేటీఆర్ అధ్యక్ష హెడ్ క్వార్టర్స్ కర్ణాటక బెంగళూరు అధ్యక్ష ఇక్కడ తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఐటీ ఉద్యోగాలు పెద్ద పెద్ద ప్రపంచం అంతా కూడా హైదరాబాద్ హైదరాబాద్ తీసుకొచ్చి పెద్ద పెద్ద వాళ్ళకు గుగులు పట్టిపోయింది అధ్యక్ష గరీబోల్లో అయితే గుండెలు పలికిపోయింది అధ్యక్ష మరి అది ఎందుకు తెచ్చి రోజు మమ్మల్ని నాకు ఇప్పుడు ఒకటి అధ్యక్ష